ఎన్నో సంవత్సరాలుగా ఇది రస్తా పరంబోకు కింద ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకుల్ని అడుగుతా ఉన్నా, దాదాపు ఎన్నో సంవత్సరాలుగా రస్తా పరంబోకులో ఉన్నటువంటి ల్యాండ్ని దాన్ని ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈరోజు శాశ్వత నిర్మాణానికి పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇది మంచి పద్ధతి అని అడుగుతూ అడుగుతా ఉన్నా నేను. ఇలా అయితే ప్రభుత్వ రోడ్లు, వంకలు, వాగులు, చెరువులన్నీ కూడా మీరు ఈ రకంగా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉండా. ఖచ్చితంగా మేము ఈరోజు ఒకటే అధికారులందరినీ కూడా అడుగుతున్నాం. గత ఒక నెల నుంచి దీని గురించి డాక్యుమెంట్ సబ్మిట్ చేయమని కూడా అడిగాం. ఒక్కొక్క అధికారి ఒక్కొక్క సమాధానం చెప్పడంతో ఈరోజు ఏకంగా నేనే ఇక్కడికి వచ్చాను. మాది ఒక్కటే ఒకటి, ఇప్పటికైనా సరే అధికారులు, స్థానిక అధికారులు ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని పరిశీలించి కరెక్ట్ అయిన సమాధానం చెప్పకపోతే నేను దగ్గరుండి పూర్తిగా ఒక్కొక్క ఇటుకి కూడా తీసి పక్కన పెట్టిపోతానని కూడా తెలియజేస్తూ ఉండా. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను జాగ్రత్తగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్థలాన్ని మీరు కాజేయాలంటే ఖచ్చితంగా మేము ఊరుకోమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నా. అధికారులు ఎవరైతే ఉన్నారో వీటిని అన్నింటినీ కూడా మీరు అరికట్టేది పోయి మీరు అమ్ముడు పోతే ఇది తప్పు అని కూడా నేను అందరినీ కూడా స్థానిక మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఏదైతే మీరు చూడొచ్చు, పక్కనే ఉన్నటువంటి school compound, M P D O office, స్కూలుకు సంబంధించినటువంటి ఆఫీస్ ఇది.
పోవద్దు, ముందుకు పోవద్దు.
వాటర్ ట్యాంక్ మీ ముందే ఉంది. ఎదురుగా చూస్తే జూనియర్ కళాశాల బోర్డు ఉంది. రోడ్డు ఎంత ఉందో ఈ రోడ్డును చూస్తే మీరు గమనించవచ్చు. నేరుగా ఈ రోడ్లోకి ఏదైతే ఉందో రోడ్లోకి మీరు గమనిస్తే కారు రోడ్లో కట్టుకుంటూ వచ్చారు. ఉన్నటువంటి రస్తా పరంబోకుని ఏదైతే ఉందో వాటిని పూర్తిగా ఆక్రమి
స్థలాన్ని కేటాయించి అసలు బిల్డింగ్ కట్టాడు. మీరు రూలింగ్ లో ఉన్నప్పుడు వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు, వీళ్ళు చేసుకుంటున్నారు.
ఆ మున్సిపల్ కమిషనర్ చూసుకుంటారులే అవన్నీ.
సార్, ఈయన అవి కూడా ఉన్నాయి కదా.
వీళ్ళు ఇవన్నీ చెప్తాంటారు అన్నీ. వాళ్ళు చేసినప్పుడు తెలియవు అవన్నీ వాళ్ళకి.
మేము ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయలేదు. ఏ అధికారి కూడా మేము మా వాళ్ళు ఉన్నారు, మేము అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు వస్తారు, తప్పుడు సంకేతాలు మేము ఇవ్వలేదు. ఏ అధికారికి కూడా మా వాడికి మీరు వాడు తప్పు చేసినా మీరు చూస్తూ ఊరుకోండి మేము ఎవరికి కూడా చెప్పలేదు
గతంలో ఐదారు సార్లు వార్తలు వేసాంనా? ఐదు సార్లు వార్తలు వేసినా అధికారులు
గతంలో కూడా
కూడా
స్పందించలేదు.
గతంలో కూడా వైసీపీ వాళ్ళు చేశారని చాలా వేసాం కదా,
తెలియజేస్తున్నా.
నేను చాలా వార్తలు వేసాము.
అప్పుడు అప్పుడేం మాట్లాడలేదే, అప్పుడేం చెప్పలేదు కదా.
నాకే చెప్పినాడు తప్పుడు కేసులు కట్టమని. నేనే నేను కట్టలేదు.
ఖచ్చితంగా నే
ఉర్దూ స్కూల్ స్థలాన్ని, అది కూడా ఉర్దూ స్కూల్ స్థలాన్ని ఆక్రమించి మూడు అటర్లు బిల్డింగ్ కట్టారు.
ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఏ అధికారికైనా సరే నేను మా పార్టీ నాయకులు తప్పు
మీ కౌన్సిలరేనా? ఈడ
గడ్డూరులో చేశారు.
చేసినా కఠినంగా చర్యలు తీసుకోమని గతంలో మేము చెప్పడం జరిగింది.
గడ్డూరులో
అంతేగాని రోడ్లోకి వచ్చి బిల్డింగ్ కడతా ఉంటే ఎప్పుడు ఎక్కడ చూస్తూ ఊరుకున్నటువంటి దాఖలాలు లేవని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
గడ్డూరులో రోడ్డు ఆక్రమించి అమ్మేశారు గంటా ఊర్లో, అది కూడా వార్త వేసినాము. రోడ్డే మ్యాప్లో క్లియర్ గా రోడ్డు ఉంది, ఆక్రమించి అమ్మేసినారు, పిల్లర్ల దాకా వచ్చింది.
మ్యాప్ లో క్లియర్ గా ఉంది నా, అదే వేస్తాం. ఒక వైసీపీ నాయకుడు, స్థానిక వైసీపీ నాయకుడు అక్కడ నీట్ గా దాన్ని అమ్మేశాడు. మరి అప్పుడు మేము దాన్ని న్యూస్ నాలుగు సార్లు వేసాం, అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
న్యూస్ కూడా వేసాము, ఎవరు పట్టించుకోలేదు దాన్ని.
ఈ న్యూస్ను కూడా ఇప్పటికి నెల నుంచి వస్తా ఉంది, ఎవరు పట్టించుకోకపోతే నేను వచ్చాను ఈరోజు. గుర్తుపెట్టుకోండి, దాదాపు ఒక నెల నుంచి ఇది పేపర్లలో మీ ఛానల్లో వచ్చింది కాబట్టి నేను ఈరోజు ఇంకెవరు స్పందించకపోతే అధికారులు నేనే వచ్చాను. అధికారులు నేను వచ్చేసరికి మామూలుగా ఏదైనా గొడవలు జరిగితే పోలీస్ అధికారులు వస్తారో లేదో కానీ నేను ఇక్కడికి వచ్చేసరికి అధికార నాయకులు ఈరోజు పోలీస్ అధికారులు పంపించారు.
మేము పోలీస్ అధికారులను పోతానే ఉన్నాము.
ఎవరైతే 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 మున్సిపాలిటీ అధికారులకు ఫోన్ చేశాం, ఒకటి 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 గుర్తుపెట్టుకోండి, నేను
నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు. నువ్వు మా గురించి చెప్పాల్సిన పని లేదు. మేము లా అండ్ ఆర్డర్ బాగానే చేస్తున్నాం కాబట్టి వీళ్ళు మా గురించి తప్పుడుగా రాయలేదు. మా గురించి తప్పుడుగా నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు తప్పుడుగా పనికి మాలమని చెప్తే బాగుండదు. నువ్వు మా గురించి పోలీసుల గురించి, పోలీసులు అంటే మాత్రం బాగుండదు.
నీకు కూడా బాబు నేను నీ గురించి మాట్లాడలే,
పోలీసులు అంటే మాత్రం బాగుండదు. మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్గానే చేస్తూ ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారికి ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి ఆయనకి ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏ నువ్వు రా, నువ్వు ఎందుకు రావద్దు? ఏమి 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 ఏం ఓవరాక్షన్ ఏం ఏయ్, ఓడాడు.
ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు?
ఏమంత ఓవరాక్షన్ చేస్తావు?
నువ్వెవడురా? నువ్వెవడురా?
ఏమంత ఓవరాక్షన్ చేస్తాను? ఏం ఓవరాక్షన్ చేస్తాను?
ఓవర్ యాక్షన్ చేస్తున్నావా?
ఏమి ఏం చేస్తాను?
ఓవర్ యాక్షన్ చేస్తున్నావా నువ్వు? ఉండు ఓవర్ యాక్షన్.
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
దేని గురించి మాట్లాడతావు నువ్వు?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు? పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు? నువ్వు మాట్లాడకు. పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఏమనుకుంటున్నావు నువ్వు?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఎందుకు వచ్చావు ఇప్పుడు నువ్వు?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
ఎవరు రమ్మన్నాడు వీడికి? దేనికి వచ్చావు వీడికి?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
దేనికి వచ్చావు నువ్వు?
పోలీసుల గురించి ఎందుకు మాట్లాడతారు?
దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి? దేనికి వచ్చావు నువ్వు వీడికి?
చేయి చూపించాము ఊరికే అంటున్నావు ఆయన.
నువ్వు చూపించావు, నువ్వు చూపించావు చెయ్యి, నువ్వు తిప్పు, నువ్వు తిప్పు తిప్పు.
పోలీసులు ఏమి?
నువ్వు ఓవర్ యాక్షన్ పనికి రాదు. నువ్వు కొడతావా? నువ్వు కొడతావా? నువ్వు ఏం చూపించి మాట్లాడతావు? ఏం చూపించి మాట్లాడతావు నువ్వు? ఎంత నువ్వు
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
మాట్లాడలేదు.
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
ఏం చేస్తావు?
పోలీసు గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసు గురించి ఎందుకు మేము ఏడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ ఫోన్ చేసినారు, డయల్ హండ్రెడ్ వచ్చినాము.
ఉండు, ఉండు. ఇప్పుడు వచ్చిందేమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటుంది. పోలీసులు పట్టించుకోలేదంటే ఇప్పుడు ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పనిచేయను ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడు కట్టావు?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవడానికి కారణం ఏందో నాయన, నువ్వు చెప్పు నాయన.
నువ్వు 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 పిల్లల్ని పెట్టుకుని మందు అమ్మించావు. నువ్వు నువ్వు మందు అమ్మించావు.
అవునవును, నేను నేను మంద పిస్తాను, నేను అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించేసి నేను.
అవునవును, నేను బెల్ట్ షాపులు ఉండు ఉండు నాయన.
నువ్వు మా ప్రభుత్వంలో పంజాబీలో బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నిన్ను పంపించా నుంచి.
అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసిన కూడా నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పింది, నువ్వు వదిలేయమని చెప్పింది.
నేను పట్టుకుంటే
నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సిఐ ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను. ఆ పోలీసులు ఫోన్ చేయరు, అదే లా అండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఏడ పలమనేరులో బాగానే ఉన్నదిలే, పలమనేరులో బాగానే ఉందిలే నాయన, పలమనేరులో బాగానే ఉందిలే, పలమనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పాడు. సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం, మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రండి, మన పని మనం చేసుకుంటాం.
అది పోలీసుల గురించి మాట్లాడకు నువ్వు.
అయ్యే
నువ్వు దేని గురించి ఏంది పోలీసుల గురించి మాట్లాడద్దని చెప్తాను నేను.
గురించి ఏమి మాట్లాడలేదు.
నువ్వు ఎవడని చెప్పినాడండి?
పోలీసులు వచ్చినారు అని చెప్పాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు,
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకులు గుప్త నిధులు ఏం చేస్తుంటారు? పోలీసులు వచ్చినారంటే ఏం చెప్పారు?
వచ్చినారు.
అట్లా చెప్పలేదు ముందు. అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చారా లేదో కానీ ఇప్పుడు వచ్చినారని చెప్తున్నాడు. అట్లా మాట్లాడద్దని చెప్తాను నేను.
అవును, ఇప్పుడు దాదాపు ఒక నెల నుంచి మీడియాలో వచ్చింది, అన్నీ వచ్చాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. వాళ్ళంటే వాళ్ళు గోడలు కట్టుకుంటున్నారు. వాళ్ళంతా వరకు కూడా ఈ బిల్డింగ్ కట్టుకుంటూ పోతూ ఉంటారు. అప్పటి వరకు అన్ని ఫ్లోర్లు అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలి మనము?
తహసీల్దార్కి చెప్తున్నాను, తహసీల్దార్కి చెప్తాను, స్టాప్ చేయండి.
ఇప్పుడు మీ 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 నోటీస్లో ఉందా పోనీ? ఇది స్టాప్ చేసి ఎన్ని రోజులు అయింది మేడం మీరు?
Hello hello
నేను తహసీల్దార్కి చెప్తాను స్టాప్ చేయమని.
కరెక్ట్ మేడం, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఆల్రెడీ ఈ వర్క్ స్టాప్ చేశారు అని చెప్పారు కదా మేడం మీరే. ఇప్పుడు మీరు మీరు స్టాప్ చేయించి ఎన్ని రోజులు అయింది మేడం ఇది work? Hello madam, hello hello.